నమస్తే, welcome to red TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే sun spiritual society founder Vikramaditya garu. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
చాలామంది ఇళ్లలో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కొంతమంది బొమ్మలు ఉంటూ ఉంటాయి, దేవుడి బొమ్మలు. మట్టివైతే అప్పుడప్పుడు విరిగిపోయినవి కూడా ఉంటాయి. అలాగే పటాలైతే అద్దాలు పగిలిపోయినవి, పాతవి, బాగా పాతవి. వాళ్ళు దాన్ని ఏం చేయాలో అర్థం కాదు. ఎప్పటి నుంచో పూజ చేసుకున్నాం, మన ఇంట్లో పెట్టుకోవచ్చా, లేకపోతే బయట ఎక్కడైనా గుళ్ళో ఇచ్చేయడం అది చూస్తుంటాం. గుళ్ళో రావి చెట్ల కింద ఎన్నో విగ్రహాలు పడి ఉంటాయి. కొంతమంది పారే నీళ్ళలో వేసేస్తూ ఉంటారు. అసలు ఏం చేయాలి సార్ ఇలాంటివన్నీ ఉన్న వాళ్ళకు? వాళ్ళు వీటి నుంచి ఏం చేయాలి వాటిని?
ఇది చాలా పెద్ద సందిగ్ధావస్థ.
సబ్
చాలా అప్పటి వరకు పూజ చేసినటువంటి పటం దీన్ని పట్టుకెళ్ళి ఏం చేస్తే మళ్ళీ అంటే గొప్ప లక్ష్మీదేవి పటం పట్టుకెళ్ళి పాడేస్తే లక్ష్మీదేవి పోద్దేమో, దోషాలు వచ్చేస్తాయేమో, చాలా భయపడిపోతూ ఉంటారు.
దోషాలు వచ్చేస్తాయేమో,
కొన్ని కొన్ని దేవాలయాల్లో చూస్తాం, వాళ్ళ ఇంట్లో ఆ సగం వాడిని చిరిగిపోయినవన్నీ తీసుకొచ్చి ఆ రావి చెట్టు చుట్టూ అవి పాడేస్తూ ఉంటారు, నిర్లక్ష్యం చేసేస్తూ.
అక్కడ పడేస్తారు.
అంటే ఇంకా అది నాది కాదు అన్నప్పుడు మనం దేనికైనా సిద్ధమైపోతుంటాం. ఒక్కొక్కసారి ఏమో అతిగా భయపడిపోతూ ఉంటారు, ఒకసారి అతిగా ప్రవర్తించేస్తూ ఉంటారు. ఇవి రెండూ కూడా చాలా తప్పు. అంటే ఆయన్ని మనం దేవుడు అని ఎందుకు పిలిచాం? ఒక దేవతా విగ్రహం పెట్టుకుని ఎందుకు పూజ చేస్తున్నాం? మనకన్నా ఉన్నతమైనటువంటి గుణాలు హండ్రెడ్ టైమ్స్ ఉన్నాయి కాబట్టి. ఒక మనిషిని దేవుడు అని ఎప్పుడు అంటావమ్మా?
అవును
అవతల వ్యక్తికి సాయం చేసినప్పుడు, అంటే thanks అంటే ఫస్ట్ ఏదో చిన్న సాయం అయితే thanks, అది రిపీట్గా చేస్తున్నాను అనుకో, దేవుళ్ళో వచ్చి కాపాడావు.
అవును
అలా ఇంకొంచెం నెక్స్ట్ లెవెల్కి వెళ్తే ఆయన విగ్రహం వీధి మధ్యలో పెట్టే అంత స్థితి.
అవును,
అంటే అతనిలో ఉన్నటువంటి క్వాలిటీ ఏంటి? ఏదైనా ఇవ్వటం, ఏదైనా చేయటం, సహాయం, అది ఏదైనా కానివ్వండి సహాయం కదా.
సహాయం,
అంతటి విశాల హృదయం ఉన్న వ్యక్తులు ఒక ఫోటోలో ఉన్న లక్ష్మీదేవి పగిలిపోయింది, లేకపోతే చిరిగిపోయింది, కన్నాలు పడింది, పాడైపోయింది, ఏదో అయింది, నువ్వు పట్టుకెళ్ళి పాడేస్తే ఆవిడ ఎందుకు ఫీల్ అవుతుంది? ఇప్పుడు ఒక మామూలు మనతో పాటు జన్మ తీసుకున్న వ్యక్తి మనకు సహాయం చేస్తేనే విగ్రహం పెట్టే అంత స్థితి ఉన్న మానవతా వ్యా వ్యక్తి, మానవతా దృక్పథాలు కలిగిన వ్యక్తికి మన విగ్రహం. వీళ్ళందరికంటే ఉన్నతం హండ్రెడ్ టైమ్స్ థౌజండ్ టైమ్స్ ఉన్న లక్ష్మీదేవి ఒక ఫోటో చిరిగిపోయిందనో లేకపోతే విగ్రహం చెయ్యి ఇరిగిపోయిందనో నీ తీసుకెళ్ళి పాడేస్తే, అంటే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఒకటైతే కరెక్ట్ అమ్మా, నీ బ్రెయిన్ నువ్వు నిర్లక్ష్యంతో పాడేస్తున్నావా, బాధ్యతగా ఇక ఈ వస్తువు, ఈ విగ్రహం తాలూకు వస్తువు యొక్క పని అయిపోయింది, దీన్ని భక్తితో, భక్తి భావనతో విడిచిపెట్టలేని స్థితిలో, అంటే చాలా కాలం చాలా సంవత్సరాలు నువ్వు ప్రతిరోజు ఉదయం దానికి అర్చన చేసి ఉంటావు కాబట్టి ఒక ప్రేమ, ఆప్యాయత, ఆ విగ్రహం చూసినప్పుడు మళ్ళీ వేరే విగ్రహంలో అది నీకు కనిపించకపోవచ్చు, అది రా వచ్చి మళ్ళీ నీలో లేనవ్వాలంటే చాలా టైం తీసుకుంటుంది కదా.
ప్రేమ ఉంటుంది.
ఇక్కడ పనిచేసేది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఇది నాకు మంచి, నాకు చెడు అంటే నువ్వు చేసే పని నేను మంచి అని అనుకున్న చేస్తే దాని తాలూకు ఫలితం ఏమి నీ మీద ఎఫెక్ట్ పడదు.
ఇక్కడంటే హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది ఏంటంటే మనస్సు, మెదడు. కాబట్టి ఆ బాధ్యత, ప్రేమ, ఆప్యాయత ఒక విగ్రహం ఉంది. ఇంకొకటి ఏంటంటే చాలా తప్పమ్మ, దీన్ని శివమాలిన్యం అంటారు. ఏదైనా ఒక వస్తువుని పూజ గది నుంచి మనం బయటికి తెస్తే వాడేసిన దాన్ని, పువ్వులను కానీ పత్తిని కానీ ఇలాంటి చిరిగిపోయిన వీటిని వీటిలన్నింటిని కూడా శివమాలిన్యం అంటారు. వీటిని ఇష్టం వచ్చినట్టు తీసుకొచ్చి కవర్లో వేసి కాలువల్లో వాటిలో విసిరేస్తూ ఉంటారు. అదే మనం ఆ జలాన్ని అపరిశుద్ధం చేస్తాం, అందులో మలినం చేస్తున్నాం కదా.
మలినం చేస్తున్నట్టు.
ఎందుకంటే అందులో ఒక జీవం ఉంటుంది, బతుకుతూ ఉంటుంది, దానికి దానికి మనం ఇబ్బంది పెడుతున్నాం, ఈ కవర్లో కుళ్ళిపోయి ఇబ్బంది పడుతుంటాయి. ఇలాంటివి ఏం చేయాలి అంటే అసలు ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే, అది మట్టి విగ్రహం అనుకో అమ్మా, దాన్ని ఒక గొయ్యి తవ్వి ఆవు పాలు లేదా కొబ్బరికాయ నీళ్ళు కొంచెం ఉప్పు వేసి కప్పెట్టేస్తే దాన్ని ఆటోమేటిక్గా అది మళ్ళీ ఎలా వచ్చిందో అలా వెళ్ళిపోద్ది. అలాగే ఫొటోస్ ఫ్రేమ్స్ ఉన్నాయి కదా, ఆ ఫోటో ఫ్రేమ్స్ని విడదీసి బాధ్యతగా చెక్కవైతే చెక్కవే, గ్లాస్ తీసి పక్కన పెట్టి ఫోటో అట్ట ఇవన్నీ ఉంటాయి కదా, వీటిని ఆవు నేతితో దహించండి, దగ్ధం చేయండి.
అవును. ఓకే.
ఆ ఆ విభూది, ఆ బూడిద ఏదైతే ఉందో చివరిలో వచ్చిందని దాన్ని మళ్ళీ గొయ్యి తవ్వి మళ్ళీ కొబ్బరికాయ నీళ్ళు కానీ పసుపు నీళ్ళు కానీ ఉప్పు వేసి మళ్ళీ మట్టిలో, అప్పుడు అది యథాస్థానానికి వెళ్ళిపోద్ది. అలా తీసుకెళ్ళి దేవాలయాల దగ్గర అలా పెట్టేస్తే అవి నిర్లక్ష్యం చేయబడతాయి, వర్షానికి తడిచి.
అవును.
ఇప్పుడు మీరు నేను చూస్తాం, ఎవరో తీసుకొచ్చి పెట్టారంటాం, ఇది ఎవరైతే పెట్టాడో వాళ్ళకి వెళ్ళిపోద్ది. నెగిటివ్ కా నెగిటివ్ కర్మను జనరేట్ చేస్తున్నాం కదా, అది అక్కడ పనిచేసే వాళ్ళు కూడా ఫీల్ అవుతూ ఉంటారు, మనకు పనికిరాని వస్తువు ఇంకొకటికి ఎందుకు పనికి వస్తుంది?
తిట్టుకుంటారుగా, అది కూడా దేవుడి దగ్గర మళ్ళీ దేవాలయాల్లో.
దేవుడి దగ్గర, దేవాలయాల్లో ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మలినంగా ఉన్నదాన్ని, మీకు పనికిరాని దాన్ని అవతల వాళ్ళకి ఇంకోటి ఏదో చేసేద్దామని చేస్తే మాత్రం చాలా తప్పు, అప్పుడు పాపం. అంతే తప్ప స్వచ్ఛంగా ఫోటోలు అయితే పేపర్ అయితే దీనికి ఎలాంటి దోషం ఉండదు. నేను మీకు హామీ ఇస్తున్నాను, ఒకవేళ దాని ద్వారా ఏదైనా దోషం వస్తుంది అనుకుంటే నేను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అది జనరేట్ చేయడం ద్వారా, దగ్ కాల్చడం ద్వారా ఏదైనా పాప పాపం వస్తుంది, పాపం వస్తుంది అని ఎవరైనా మీకు అంటే ఆ పాపాన్ని సైతం తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
మీరు చెప్పారు కాబట్టి మీకే వస్తుంది అంటారా?
అలాగే మట్టిలో గొయ్యి తవ్వి కప్పెట్టడం ద్వారా ఏదైనా ఇబ్బంది అవుతుంది అనుకుంటే అసలు అలాంటివి జరగవు కాబట్టి ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నాను. అంటే మీకు ఆ కాన్ఫిడెన్స్ నేను ఇస్తున్నాను, అవేమీ తప్పులు కాదు. దేవుడు ఆ విగ్రహంలోనూ ఆ పేపర్లోనూ ఉన్నాడు అనుకోవడం అజ్ఞానం. మనం లోపల దర్శించలేక లోపల ఎలా ఉన్నాడో చూసుకోవడం కోసం ఎదురుగుండా పెట్టుకున్నాం అంతే. కాబట్టి దీనివల్ల ఎలాంటి చెడు మీకు జరగదు. ఒకవేళ అలాంటిది జరుగుద్ది అనుకున్నప్పుడు నా పేరు చెప్పి అది మీకు, మీరు నాకు అనండి, నేను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, భయపడాల్సి.
రైట్. పారే నీళ్ళల్లో మాత్రం వెయ్యొద్దు అంటారా?
అస్సలు నీటిని కలుషితం, మనం ఇప్పటికే పంచభూతాల్ని చాలా కలుషితం చేసేస్తున్నాం.
ఇప్పుడు చూడండి, ఏదైనా దేవాలయానికి వెళ్తే అక్కడ కోనేరు ఉంటుంది, టక్కని తీసి జేబులోంచి ఐదు రూపాయల కోసం, రూపాయి కోసం, రెండు రూపాయల కోసం, అది చాలా తప్పు.
మరి వెయ్యాలంటారు కదండి.
ఎందుకు వేయాలి?
ఇప్పుడు గోదావరి నది మీద నుంచి బ్రిడ్జిలో నుంచి వెళ్తున్నప్పుడు వేస్తారు.
ఏం వెయ్యాలన్నారు?
ఉమ్.
ఎందుకు వెయ్యాలన్నారు? దాని ద్వారా దానికి ఏమన్నా లాభం? లోపల చేపలు ఉంటాయి, తాబేళ్ళు ఉంటాయి, పీతలు ఉంటాయి. మీరు వేసే రూపాయి ఏమైనా తీసుకుంటుంది అది? ఒకసారి ఆలోచించండి, ఎందుకు వెయ్యాలి?
ఉమ్.
వేయమన్నారు, ఏం వేయమన్నారు?
ఉమ్.
పూర్వకాలం రాగి నాణాలు ఉండేవి.
ఉమ్.
ఆ రాగి నాణెం వేయడం ద్వారా ఒకవేళ ఏదైనా కలుషితమైనటువంటి నీరు జలం ఉంటే ఈ రాగి దాన్ని శుద్ధి చేస్తుంది కాబట్టి రాగి వేయమన్నారు, రూపాయి వేయమనలా.
ఇదేమో స్టీల్ కదా.
తుప్పు పడుతుంది, అది ప్యూ ప్యూర్ స్టీల్ కాదు, తుప్పు పడుతుంది.
రైట్. ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ పొల్యూట్, మనం చాలా పొల్యూట్ చేస్తున్నాం.
ఉమ్.
వీటిలన్నిటికీ మళ్ళీ మనం పరిహారాలు చేసుకోవాలి కంపల్సరీ. పంచభూత శుద్ధి కంపల్సరీ చేయాలి. ఇలా పొల్యూట్ అయింది అంటే పరిహారం ఎవరో చేయట్లా. ప్రతి ఇంటికి సంవత్సరంలో ఒకసారి ఒక యాగం జరగాలమ్మా, ఒక హోమం జరగాలి. మనం మీరు చేసినటువంటి ఆ పంచభూత శుద్ధి అక్కడ జరుగుద్ది. అలాగే ఇల్లు తవ్వేటప్పుడు శంకుస్థాపన చేస్తారు, భూమి పూజ అంటారు దాన్ని.
చేస్తారు, అవును.
అమ్మా గుణపంతో నిన్ను పొడుస్తున్నాను, నేను నివాసం ఉండడానికి నేను నిన్ను యోగ్యంగా చేసుకుంటున్నాను, నేను కష్టపడుతున్నాను, పొడుస్తున్నాను, ప్రొక్లైనర్లతో తవ్వుతున్నాను, ఇటుకలు పేరుస్తున్నాను, మట్టిని కాలుస్తున్నాను, అమ్మా నేను కా ఇవన్నీ చేయడానికే అవి భూమి పూజ, శంకుస్థాపన
కష్టపడుతుంది. పర్మిషన్ తీసుకోవడం.
అడగటం. ఇవి ఎవరు చేస్తున్నారు? ఏమో ఇవాళ మాది గృహప్రవేశ శంకుస్థాపన అండి, ఓ వంద మందిని పిలుస్తున్నారు, భోజనాలు టిఫిన్లు పెడుతున్నారు, ఏదో ఈశాన్యములో గొయ్యదవుతున్నారు, నాలుగు ఇటుకలు పెడుతున్నారు, ఒడ్డులు, ఈ నవధాన్యాలు వేస్తున్నారు, పంచ ఈ మెటల్స్ బంగారం వెండి ఇవన్నీ వేస్తున్నారు, నవరత్నాలు వేస్తున్నారు, ఇవన్నీ వేస్తున్నారు, కొబ్బరికాయ కొడుతున్నారు, వచ్చేస్తున్నారు, అయిపోయింది. అది కాదు. భూసూక్తం చదవాలి, కూష్మాండ సూక్తం చదవాలి. సస సశాస్త్రీయంగా ఆ భూమి పూజ పర్ఫెక్ట్గా జరిగితే ఆ శంకుస్థాపన అయిన దగ్గర నుంచి నువ్వు గృహప్రవేశం చేసేంత వరకు నీకు ఏమి కావాలో అది ఆ ఇల్లు చేసుకుంటుంది, నిన్ను ఎక్కడా ఇబ్బంది పెట్టదు. ఒకసారి కా పోయి తవ్వి మొదలు పెడితే ఇప్పుడు సంవత్సరాలు సంవత్సరాలు పట్టేస్తుంది, రెండేసేళ్ళు మూడేసేళ్ళు పట్టేస్తుంది. అసలు సంవత్సరం దాటడమే కష్టం. సంవత్సరం దాటితే ఆ ఇల్లు నెగిటివ్ ఎనర్జీస్ని ఆకర్షిస్తుంది, ఖాళీగా ఉందిగా.
రైట్.
అందుకనే వాస్తులు ఉండట్లేదు అంటున్నారు. వాస్తులు హండ్రెడ్ పర్సెంట్ ఉండవు. శంకుస్థాపన పర్ఫెక్ట్గా జరగట్లే. నేను ఇవి చాలా చేయించాను రీసెంట్గా. పర్ఫెక్ట్ శంకుస్థాపన అంటే పర్ఫెక్ట్ పూజ, మనం ఏదైతే చేస్తామో అది పర్ఫెక్ట్గా చేయాలి.
సో పాత పడిపోయినా లేకపోతే విరిగిపోయిన పటాలని ఏం చేయాలి అనే వాటి మీద చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి. చాలా చక్కగా వివరించారండి. అలాగే పొల్యూట్ చేయకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ నీళ్ళని చెప్పండి సార్.
ఇంకొక విషయం కూడా చెప్పాలమ్మా, మాటకడ్డొచ్చా. ఇప్పుడు లామినేటెడ్ ఫొటోస్ ఎక్కువైపోయినాయి.
అవును.
అస్సలు దయచేసి లామినేటెడ్ ఫొటోస్ వాడొద్దు.
గ్లాస్ ఉండాలి, అది పేపర్ ఉండాలి, దాని మీద గ్లాస్ ఉండాలి.
ఓకే.
లేకపోతే మనకి మట్టితో చేసిన విగ్రహం, పాజిటివ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలు, ఇవన్నీ నెగిటివ్ని ఇస్తాయి, పాజిటివ్ని ఇవ్వవు, పాజిటివ్ వస్తువులు కాదు. ఏదైనా మెటల్, ఇత్తడి, రాగి, వెండి ఇవి పర్వాలేదు తప్ప లామినేటెడ్ ఫోటో ఫ్రేమ్స్ మీ ఇంట్లో ఉంటే దయచేసి వాటిని ముందు లామినేట్ ఓపెన్ చేయండి, లోపల పేపర్ ఉంటుంది, దాన్ని కట్టించుకోగలిగితే ఫోటో కట్టించుకోండి, లేదా దాన్ని శుభ్రంగా మీరు నేను చెప్పినట్టు అగ్నికి ఆహుతి ఇవ్వండి. అలాగే పాజిటివ్ ప్యారిస్ ఇలాంటివి ఏమైనా ఉంటే అవి ఊ ఊరికి దూరంగా చివరికి ఎక్కడికైనా తీసుకెళ్ళి పెట్టేయండి. లామినేటెడ్ ఫొటోస్ అయితే వాడొద్దమ్మా, అవి Negative produce చేస్తాయి.
Right.
అయితే ఉంటే గ్లాస్ ఉండాలి, లేకపోతే మెటల్, ఇత్తడి, రాగి, వెండి ఇలాంటివి ఉండాలి తప్ప దయచేసి లామినేటెడ్ ఫొటోస్ ఉంటే నిర్ నిర్మోహమాటంగా తీసేయండి.
Right.
వాటి వల్ల మీకు నెగిటివ్ తప్ప పాజిటివ్ ఉండదు.